అందరికీ నమస్తే. పది మంది ఎమ్మెల్యేలు, పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు. తెలంగాణలో రాజకీయం అంతా ఒక ఎత్తు అయితే ఈ పది నియోజకవర్గాలు, ఈ పది మంది ఎమ్మెల్యేలది ఒక ఎత్తు. స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి, స్పీకర్ వేటు వేయాలి, స్పీకర్ వేటు వేయట్లే. ఎట్లా వేస్తారు స్పీకర్? స్పీకర్ ప్రభుత్వంలోనే ఉన్నాడు, స్పీకర్ కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు, తీసుకోవట్లేదు. మరి నిర్ణయం ఏంది? మరి అప్పుడు ఎనభై ఎనిమిది మంది ఉంటే నూరు మందిని చేసుకున్నాడు కదా కేసీఆర్. ఇప్పుడు ఏమైతుంది, మేము ఒక పది మందిని తీసుకుంటే ఏమన్నా అయిందా అని చెప్పేసి అంటే మరి కరెక్ట్గా న్యాయ వ్యవస్థని కాంగ్రెస్ వాడుకోలేకపోయింది. కేవలం హైకోర్టు వరకే పోయింది. హైకోర్టుకు పోయిన తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టుకు పోలేదు. కొద్దిగా పైసలు ఖర్చు అవుతాయనో లేకపోతే పోతే పోయినలే అని చెప్పేసి అనుకొని సైలెంట్గా తీసుకున్నారు. కానీ ఇలా బీఆర్ఎస్ బీఆర్ఎస్ చాలా సీరియస్గా తీసుకున్నది. చాలా సీరియస్గా తీసుకొని హైకోర్టులో తేలకపోయినా కూడా సుప్రీంకోర్టుకు పోయింది. సుప్రీంకోర్టుకు పోయింది. స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకోవట్లేదు. ఇక ఇదంతా నడుస్తా ఉంది తతంగం. ఈ పది మంది ఎమ్మెల్యేలు ఏదన్నా ప్రెస్ మీట్ ముందు కానీ లేకపోతే ఎక్కడికన్నా పోతే మీరు ఏ ఏ పార్టీలో ఉందంటే మేము ఎందులో ఉండాలో అందులో ఉన్నాం అని చెప్తారు. కానీ వాళ్ళు బీఆర్ఎస్ చెప్తలేరు, కాంగ్రెస్ చెప్పట్లేరు. మొన్న మనం కడియం శ్రీహరిది కూడా చూసాం, కడియం శ్రీహరిది కూడా చూసాం. ఇక ఇట్లా లాంగ్ ప్రొసీజర్ లాంగ్ ప్రొసీజర్ ఇట్లనే వస్తా ఉంది, నడుస్తా ఉంది. పది నియోజకవర్గాలలో అభివృద్ధి లేదు. ఆడ కొత్త కాంగ్రెస్ వాళ్ళకి పాత కాంగ్రెస్ వాళ్ళకి పంచాయతీ. ఇక ఇదే లొల్లున్నది. వీళ్ళు కూడా అసలు మేము ఎందుకు పార్టీ మారినాం అనే కాడికి వచ్చేసింది కథ. అరే బీఆర్ఎస్ ఉన్న అయిపోయేది, ప్రభుత్వం మీద కొద్ది గొప్ప వ్యతిరేకత వస్తా ఉన్నది. ఇప్పుడు మేము అటు కాకుండా అయిపోయా, ఇటు కాకుండా అయిపోయా. నియోజకవర్గ ప్రజలందరేమో మేము కారు గుర్తు కొట్టేస్తే మా సారేమో కాంగ్రెస్ పార్టీలోకి పోయాడు. ఇక ఇదే ఈ పది మంది ఇక్కడ కనపడేటటువంటి పది మంది ఎమ్మెల్యేల గురించి వెళ్ళి ఇదే కథ. ఎన్ని పంచాయతీలు అయితున్నాయో మనం చూస్తూనే ఉన్నాం. పటాన్ చెరువులు అంతే గూడెం మహిపాల్ రెడ్డి గారిది, అటు పోతే బాన్సువాడ అంతే ఉన్నది కథ. ఇడికొస్తే దానం నాగేందర్ ఖైరతాబాద్ ఇంతే ఉన్నది, అక్కడ కడియం శ్రీహరిది అంతే ఉన్నది, స్టేషన్ గన్పూరు, భద్రాచలం గట్లనే ఉన్నది. భద్రాచలంలో అయితే మామూలుగా కాదు, ఆడ ఉన్నటువంటి పొదెం వీరయ్యకి ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుకి వీళ్ళంతా వాళ్ళకొచ్చి ఇదే గందరగోళం. ఈ గందరగోళం నేపథ్యంలో ఆ సుప్రీంకోర్టు ఏం చెప్పింది, మీరు బాజాప్తా నిర్ణయం తీసుకోవాలి అని చెప్పింది. నిర్ణయం తీసుకోకపోతే మాత్రానికి ఇబ్బంది అవుతుంది, మీరు రాజ్యాంగాన్ని కూనీ చేస్తా ఉన్నారు, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తా ఉన్నారు అని ఒక దాంట్లో కలిసి ఇంకో దాంట్లో పోంది పోవుడింది. కానీ ఇప్పుడు ఎట్లయిపోయిందంటే పరిస్థితి, బీఆర్ఎస్ చాలా గట్టిగా పోరాడారని చెప్పుకోవచ్చు. కానీ ఇది అలవాటు చేసిందే వాళ్ళు, అలవాటు చేసిందే కేసీఆర్, దీన్ని ప్రోత్సహించిందే బీఆర్ఎస్ పార్టీ. కానీ దీన్ని ఇప్పటి నుంచి వెళ్ళి కట్టడి చేయాలని గుర్తు చేసేది కూడా బీఆర్ఎస్ పార్టీ. ఇప్పటి నుంచి పార్టీ మారాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఈ కేసు లేకపోతే ఇంకో పది మంది పోయేటోళ్ళు ఇప్పటివరకు, ఇంకో పది మంది బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చేటోళ్ళు. కానీ పది మందితోటే వలసలు ఆగిపోయినాయి. పది మంది కూడా అరే అనవసరంగా ఎందుకు వచ్చినావురా అనేటటువంటి నేపథ్యంలో ఇక ఎట్టకేలకి స్పీకర్ ఒక నిర్ణయం తీసుకోబోతా ఉన్నాడట. తెలంగాణ స్పీకర్ నిర్ణయం తీసుకోవాల్సిందే. న్యాయ నిపుణులతోటి దాదాపుగా పోయిన నెల ఇరవై ఐదో తారీఖు ఇరవై ఐదో తారీఖు సుప్రీంకోర్టు ఆల్రెడీ ఇచ్చేసింది. మరి మీరు ఏం చేస్తున్నారయ్యా బాబు, ఈ పది మంది మీద మీరు ఏదో ఒకటి చేయాలి, తెలంగాణ స్పీకర్ నిర్ణయం తీసుకోవాల్సిందే. ఇక గడ్డం ప్రసాద్ గారు, మీరు ప్రభుత్వంలో ఉండొచ్చు కాక, లేకపోతే మీరు కాంగ్రెస్ పార్టీ అవ్వచ్చు కాక, ఏదైనా అవ్వచ్చు కాక, మీరు నిర్ణయం తీసుకోకపోతే మేమే ఏదో ఒక నిర్ణయం తీసుకుందామని చెప్పేసానంటే ఇక తాజాగా తాజాగా మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఈ రెండు మూడు రోజులలో న్యాయ నిపుణులతోటి మరి ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకున్నారట. సెక్రటరీ జనరల్ వీళ్ళంతా ఉంటారు కదా, ఇక సీనియర్ న్యాయ సలహాదారులు వీళ్ళంతా కూడా తీసుకొని నోటీసులు మాత్రానికి స్పీకర్ ఫార్మెట్లో ఖచ్చితంగా ఆ పది మందికి వెళ్లాల్సిందే, ఆ పది మందికి వెళ్లాల్సిందే అని చెప్పేసి మరిగా అధికారం కావాలని చెప్పేసి టక్కా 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 పార్టీ మారారు. తెలుసు కదా వాళ్ళు పది మంది కూడా మనకి అసలు అధికారం లేకపోతే ఉండలేకపోయారు. నియోజకవర్గ అభివృద్ధే మా ధ్యేయం, అధికార పార్టీలోకి పోతేనే నియోజకవర్గం అభివృద్ధి అవుతుందని చెప్పేసి టక్కా టక్కా దూకి లాస్ట్కి ఏమయ్యారు వీళ్ళు పది మంది తెలుసు కదా మనందరికి. ఒకసారి మళ్ళీ ఒకసారి కూడా రాసే ప్రయత్నం చేస్తా. కడియం శ్రీహరి, ఇక కడియం శ్రీహరి తర్వాత దానం నాగేందరు, పోచారం శ్రీనివాసరెడ్డి, సంజయ్ కుమార్, తెల్లం వెంకట్రావు, అరికపూడి గాంధీ, కాలే యాదయ్య, ప్రకాష్ గౌడు, కృష్ణమోహన్ రెడ్డి, మైపాల్ రెడ్డి, ఇక వీళ్ళందరి మీద వీళ్ళందరికైతే మరి ఏ ఫార్మెట్ లో ఇవ్వబోతోంది అసలు ఈ రెండు మూడు రోజులలో మాత్రానికి వాళ్ళకి స్పీకర్ నోటీసులు ఇప్పటికీ సంవత్సరంన్నర నుంచి ఇవ్వకుండా వెయిట్ చేసినటువంటి నోటీసులు ఇప్పుడు మాత్రం ఇవ్వాలని చెప్పి డిసైడ్ అయ్యారట. కాకపోతే దాంట్లో ఏం పొందుపరచబోతా ఉన్నారు, అసలు ఏం పొందుపరచబోతా ఉన్నారు అనేది ఒక చర్చనీయాంశంగా అయితే మారింది. కాకపోతే ఎట్టకేలకి రాష్ట్ర ప్రభుత్వం స్పీకర్ ఈ పది మందికి ఈ పది మందికి మాత్రానికి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు మరి వీళ్ళకి నోటీసులు ఇవ్వడానికి మాత్రానికి సిద్ధమైనట్లు మాత్రం కొంత చర్చ అయితే పెద్దగా నడుస్తా ఉంది.